అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకి నిధులు కేటాయించడం జరిగింది. అలాగే ఈ తేదీలో కల్లా ఇళ్ల నిర్మాణం చేపట్టకపోతే ఇల్లు రద్దు చేసే అవకాశం ఉంది. అలాగే ఎల్ త్రీ ఎల్ టూలో ఉన్న వాళ్ళు ఎల్ వన్లోకి ఎలా రావాలి, సో ఫోటో పెడితే మీకు డబ్బులు ఎలా పడతాయి, ఈ వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మా కష్టాన్ని గుర్తించట్లేదు. ప్లీజ్ మా కష్టాన్ని గుర్తించండి. ఒక లైక్ ఇస్తే చాలామందికి యూట్యూబ్ చూపిస్తుంది, చాలామందికి చేరాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. వీలైతే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇందిరమ్మ ఇల్లుకి వెయ్యి కోట్లు కేటాయింపు. కావాలంటే మీరు ఇక్కడ పోస్టర్ అయితే చూడొచ్చు. సో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి ఎటువంటి అడ్డంకి లేకుండా వెయ్యి కోట్లు అనేది మన యొక్క ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వంతో పిఎం ఆవాస్ యోజనతో కలిపి ప్రారంభించడం జరిగింది. ఇల్లు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తారు. సో ఎవరికైతే ఎలవన్లో ఉన్నవారు డెబ్బై వేల మంది ఉన్నారో వారికి మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. వీరు మార్చి పదిహేనో తేదీన పునాదులు వేసుకుంటామని ఎవరైతే హౌసింగ్ కార్పొరేషన్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరైతే పునాదులు బేస్మెంట్ ఎవరైతే ప్రారంభిస్తారో, అంటే గొయ్యి తీసి స్తంభాలు పాతుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఈ స్తంభాలు పాతిన ఫోటో ఏదైతే ఉందో తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ దాంట్లో వారికి ఇస్తారో. ఎవరైతే హౌసింగ్ కార్పొరేషన్ ఉందో వాళ్ళని పిలిస్తే మీకు మొదటి విడత లక్ష రూపాయలు మీ ఖాతాలో పడటం జరుగుతుంది. సో తెలంగాణ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం మొదటి విడతగా వెయ్యి కోట్లు సిద్ధం చేసింది. ఎవరికైతే ఎల్ వన్లో పేర్లు వచ్చినాయో డెబ్బై వేల మందికి వారి ఖాతాలో మార్చి పదిహేనున శంకుస్థాపనలు ఎవరైతే ప్రారంభిస్తారో వారి ఖాతాలో డబ్బులు వేస్తారు. అది కూడా ఫోటో తీసి పెట్టిన తర్వాత వేయడం జరుగుతుంది. ఈ తీసుకునే ఏదైతే శంకుస్థాపన ఉందో లేదా ఈ బోర్లు ఏదైతే మీరు తీసుకుంటారో స్తంభాలు ఏ పాతారో దానికి డబ్బులు మీరే పెట్టుకోవాలి. ఓకే, అప్పుడు మాత్రం మీరు పెట్టుకున్న తర్వాత లక్ష రూపాయలు పడతాయి. లక్ష రూపాయలు పెట్టుకున్న తర్వాత మీరు బేస్మెంట్ కట్టుకునే స్థితి అయితే మీకు వస్తుంది. అలాగే ఎల్ టూలో ఎల్ త్రీలో ఉన్నవారు పొరపాటున ఏదైనా మీకు పొరపాటున వారు నాలుగు కార్ల చక్రం రెంట్ హౌస్ ఏదైనా పొరపాటున ఎంటర్ చేసినట్లయితే మీకు ఆల్రెడీ నేను వీడియో చేశాను. ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్స్ ఏదైతే ఉందో గ్రీవియన్స్ అని ఉంటుంది. ఆ గ్రీవియన్స్ అనే దాన్ని కింద క్లిక్ చేయండి మీరు ఆధార్ కార్డులో ఎంటర్ చేసిన తర్వాత. సో గ్రీవియన్స్ క్లిక్ చేసి మాది అసలు ఎల్ వన్లోకి రావాలి, అక్కడ రిమార్క్స్ అని ఉంటుంది. ఒక చిన్న మ్యాటర్ అండి, మేము ఎల్ వన్లో రావాల్సిన వారు మమ్మల్ని పొరపాటున ఎల్ టూలో రాశారు అని మీరు తెలుగులో మీ మొబైల్లో టైప్ చేసినా కూడా సరిపోతుంది. అక్కడ మిమ్మల్ని మరలా రీసర్వే చేయడానికి అధికారులు పంపుతుంది ప్రభుత్వం. రీసర్వే చేసి మీకు ఇదైతే చక్కబెడతాం అయితే జరిగింది. అలాగే ఎనిమిది ట్రక్కులు ఇసుక ఏదైతే ఉందో దాన్ని ఉచితంగా ఇస్తారో, అలాగే సరుకులు కూడా ఉచితంగా ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే ఎవరైతే ఈ ఇళ్ళ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు ఇల్లు ఇచ్చినప్పుడు వారికి ఒక గోడౌన్ పెట్టి అందులో తక్కువ రేటుకి ఇసుక సిమెంట్ ఇవన్నీ ఇచ్చారు. అదే రీతిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇసుక ఫ్రీగా ఎనిమిది ట్రక్కులు ఇస్తారు, సరుకులు తక్కువ రేటుకు వస్తాయి. అలాగే ఫోటో పెడితే లక్ష రూపాయలు ముందు పడతాయి. మార్చి పదిహేనో తేదీన మీరు పునాది శంకుస్థాపన అయితే మీరు చేస్తున్నట్లయితే వారికి ఎల్ వన్లో ఉన్న వారికి ఇవ్వడం జరుగుతుంది. ఎల్ టూ ఎల్ త్రీ ఉన్నవారు గ్రీవియన్స్ చేసుకుంటే మిమ్మల్ని ఎల్ వన్కి మార్చడానికి అధికారులు సర్వే చేయడానికి అయితే వస్తారనమాట. సో ఇది టోటల్ వీడియో. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే, నేను ఏదైనా మర్చిపోయింటే మీరు నన్ను కమెంట్లు అడగండి, మీకు సమాధానం నేను రిప్లై ఇస్తాను. Thank you.